Yanam నియోజకవర్గంలో జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా ప్రాంగణంలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పరిపాలనాధికారి మునిస్వామి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రముఖ హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ జయంతి వేడుకను జాతీయ క్రీడా దినోత్సవంగా నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా Puducherry ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో ఫైవ్ కే రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పరిపాలనాధికారి మునుస్వామి జెండా ఊపి ప్రారంభించారు. యానాం పురవీధుల్లో సాగిన ఫైవ్ కే రన్లో విజేతగా నిలిచిన వారికి బహుమతులను అందజేశారు.
మీకు ఎవరన్నా ప్యానిక్ అవుతే మాత్రం దయచేసి ఆగి వాళ్ళ యొక్క అసిస్టెన్స్ తీసుకోండి. మీరు ఎక్కడైతే అక్కడే కూర్చోండి. కూర్చుంటే మనకి స్టామినా లేకపోతే మీరు మధ్యలో నడుచుకుండి మళ్ళీ రన్ చేయండి. అర్థమైందా? చాలా చెప్పాలంటే అది ఐదు కిలోమీటర్.
ముఖ్యమైన రోజు శ్రీ ధ్యాన్ చంద్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని జాతీయ క్రీడా దినోత్సవంగా ఈ రోజు పరిగణింపబడుతుంది. కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో భాగంగా మరి Doctor S R K Government Arts College, Government Polytechnic, I T I and Mother Teresa Government General Hospital Deputy Director Shri Ravishankar గారికి, డిటి.
మరి ఈ కార్యక్రమంలో అన్ని విధాలు సహకరించినటువంటి పీఈటీసు విశాఖ వారికి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ప్రెస్ రిపోర్టర్స్కి.
రూట్ మ్యాప్ మర్చిపోకండి అందరూ. ఎవరు ఎక్కడ బైక్ లేకూడదు, సైకిల్ ఎవరు చేయకూడదు, క్రాస్ కూడా చేయకూడదు. అక్కడ ఆటు పక్క ఇటు పక్క ఉందని ప్రతి ఒక్క దాంట్లో చెకింగ్ పాయింట్స్ ఉన్నారు, చూస్తారు. మీకు కూడా పీఈటీ చూస్తారు. గర్ల్స్ గర్ల్స్ కూడా రండి.
Sir, wait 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 master sir.
Good good, slow ఆగండి, అలాగా ముందుకు వద్దు.
Sir, follow అవుతుంది.
బాయ్స్ కూడా విన్నర్స్ రండి అమ్మా. తీస్తారా? Okay.
Good morning to the audience. Good morning, sir. After that, happy National Sports Day.
Okay. Good morning to all of you. Today, the National Sports Day, and being a sportsman, sports persons like you, will celebrate this day in a joyful manner. We proud as an Indian.
Youth అనే మీ వాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బ్రైట్ ఫ్యూచర్ ఇండియాకి ఇవ్వాలంటే మీరందరూ.
Good morning to all of you. Today we are celebrating National Sports Day, twenty-ninth of August. The participants who are participating in the five kilometer red run, it creates awareness about the H I V and also health. So it is a part and parcel of our health as well as our healthy atmosphere. Uh, appreciate the organizer, right from the D D Health and other sports persons here, P E T of various schools and eight.
A master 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 తోలుకోండి తోలుకోండి
sir ఇలా రా, ఇలా రా, ఇలా రా, నువ్వు కూడా ఇలా రా. ఇలా రా, ఇలా ఇలా రా, one thirty four one eight గుడ్రా గుడ్రా రా, ఫినిషింగ్ ఫినిషింగ్ ఇలా ఇచ్చి ఇలా ఇచ్చి ఇలా ఇచ్చి ఇలా రా. ఫోర్ వన్ ఎయిట్ ఇలా వచ్చి తల్లి, ఇలా వచ్చి అక్కడ అక్కడ వస్తారు సార్, వస్తారు.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకో పట్టుకో పట్టుకో.
ఇలా ఇలా
Four two seven second place. College.